ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అధిక బరువును తగ్గించుకోవటానికి చాలామంది బాగా కష్టపడుతూ ఉంటారు. ఆహార నియమాలు ఆచరిస్తూ, వ్యాయామాలు బాగా చేస్తూ, వారి వంతు లోపం లేకుండా శ్రద్ధగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆశించినట్టు బరువు తగ్గుతున్నట్టు కనిపించదు. అలాంటి సమయాల్లో కొంతమందికి నిరుత్సాహం వస్తుంది. నా బాడీ తీరు ఇంతేనేమో, నేను చేయాల్సినవన్నీ చేస్తున్నా, అందరూ తగ్గుతున్నారు, నేనెందుకు తగ్గటం లేదు అని, ఇక తగ్గవేమో, ఇవన్నీ చేసినా అంతే ఉంటున్నాం కదా, ఇంత కష్టపడి ఇన్ని త్యాగం చేసి ఇలా చేసినా పెద్ద ఫలితం రావట్లేదు కదా అని వాళ్ళు ఇవన్నీ మానేద్దామా, ఏదవ్వాలి అది అవుతుందిలే అనే నిర్ణయానికి కూడా కొంతమంది వచ్చి వదిలేస్తూ కూడా ఉంటారు. మరి మానేస్తే మళ్ళా పెరుగుతాం కదా, మళ్ళా దాన్ని తగ్గించడానికి ఏ రోజైనా ప్రయత్నం చేయక తప్పదు కదా, పెంచుకున్న బరువుని మోయక తప్పదు కదా, కన్నామంటే పెంచక తప్పదు కదా పిల్లల్ని. అట్లాగే పెంచుకున్నామంటే మోయక తప్పదు, బరువును పెంచుకుంటున్నామంటే రోగాలను కూడా మోయక తప్పదు, రోగాలతో కాపురం చేయక తప్పదు. అది గుర్తుపెట్టుకోవాలి. మన భవిష్యత్తును మనం ఊహించుకోవాలి. అధిక బరువు, ఊబకాయం అనేది మదర్ ఆఫ్ డిసీజెస్, తల్లి లాంటి జబ్బు. తల్లి వెళితే పిల్లలు వెళతాయి. ఇప్పుడు కోడి ముందు వెళితే దాని పిల్లలు దాన్ని అనుసరించి అన్నీ కూడా పడతాయి. ఊబకాయం అనేది తల్లి లాంటి జబ్బు. ఇది వస్తే అన్ని జబ్బులు వచ్చేటట్టు మీరు ఆహ్వానం, ఇన్విటేషన్ పంపిస్తున్నట్లే. షుగర్ రా, బీపీ రా, కొలెస్ట్రాల్ పెరుగు, గాల్ బ్లాడర్లో స్టోన్స్ రా, పీరియడ్స్ ఆగిపో, ఇర్రెగ్యులర్గా రావాలి, ఓవరీస్లో బుడగలు రావాలి, థైరాయిడ్ పోవాలి, ఆటోమేటిక్గా గుండె జబ్బులు ఇట్లాంటివి రావాలి, కీళ్ళ నొప్పులు రావాలి అని ఇన్విటేషన్ మీరు పంపిస్తున్నట్లే. దీని అన్నిటితో పాటు నలుగురిలోకి వెళ్ళేటప్పుడు మానసికంగా ఇలా ఉండేసరికి మన శరీరాన్ని అందరూ చూస్తారని ఒక ఫీలింగ్ ఎక్కువ డెవలప్ అవుతూ ఉంటుంది. మరి ఇవన్నీ మనకి వదిలేద్దాం, తగ్గట్లేదు నిరుత్సాహపడేటప్పుడు గుర్తుకు రావాలి. మరి ఇవన్నీ మనకు వస్తే మన జీవితం బాగుంటుందా? బాగోదు. మరి ఇవన్నీ తగ్గాలంటే డాక్టర్ల చివరికి మీరు లావు తగ్గేదాకా తగ్గవని చెప్తారు. మరి అలాంటప్పుడైనా ప్రయత్నం చేయక తప్పదు కదా. అందుకని స్లోగా తగ్గుతున్నా, తగ్గటం కొంచెం ఆగినట్టు అనిపించినా నిరుత్సాహపడకుండా మీరు కొంచెం బరువు కొంచెం బాగా స్పీడ్గా తగ్గటానికి రెండు పద్ధతులను మీరు మార్చుకుంటే మంచిదని సలహా ఇవ్వబోతున్నాను. ఏ రెండుటిని మీరు మార్చుకోవాలి అంటే, ఒకటి, ఉదయం పూట తీసుకునే ఆహారాన్ని బ్రేక్ఫాస్ట్, లంచ్ అనే కాకుండా బ్రంచ్. ఆ బ్రంచ్ కూడా లేట్ బ్రంచ్, అంటే లేటుగా ఆహారం తినటం చేయండి. ఇది బరువుని కొంచెం స్పీడ్గా కరిగించడానికి, మీలో కొవ్వుని కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇన్నాళ్ళు చేసుంటారు వేరే వేరే విధంగా, ఈ టెక్నిక్ కొంచెం ఎక్కువ హెల్ప్ఫుల్గా పనిచేస్తుంది. రెండవది, Exercise చేసే విషయంలో ఒక సలహా చెప్పబోతున్నాను. ఇప్పుడు ఈ రెండు విషయాల మీద మీకు అవగాహన కలిగిద్దాం. మొట్టమొదటి విషయం, లేట్ బ్రంచ్ అన్నా కదా, మీరు కొవ్వును బాగా కరిగించాలి అన్నప్పుడు ఉదయం పూట పదకొండింటి వరకు పన్నెండింటి వరకు ఏమీ తినకుండా కేవలం నీళ్లు తాగేసే ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆఫీసులో పన్నెండింటికి కుదరదైతే ఒంటి గంటకు తినేసేయండి ఒక్కసారి ఆహారం. పన్నెండు ఒంటి గంట వరకు కేవలం ఒట్టి వాటర్ ఫాస్టింగ్ చేయండి. మూడు లీటర్ల నీళ్లు దాకా త్రాగండి. లేచిన వెంటనే లీటర్న్నర మల విసర్జన అయ్యేటట్టు చూసుకోండి. ఆ నీళ్లు మీకు త్రీ అవర్స్ పాటు మంచిగా హెల్ప్ చేస్తాయి, ఫోర్ అవర్స్ పాటు బాగా. మళ్ళా లీటర్న్నర తొమ్మిది పదింటికి ఆఫీస్కి వెళ్ళే ముందు లేకపోతే ఇంకా అవకాశం ఉన్నప్పుడు త్రాగండి. మళ్ళా రెండోసారి దొడ్లోకి వెళ్ళండి. ఉదయం ఇట్లా మూడు లీటర్ల నీళ్లు త్రాగుంటారు. ఇక కావాలంటే కొబ్బరి బొండం నీళ్ళు ఒకటి, పెద్ద ఇబ్బంది ఉండదు కాబట్టి పన్నెండింటికి అట్లా త్రాగొచ్చు ఒక బొండం నీళ్లు. మంచి లవణాలు వెళతాయి, క్యాలరీస్ ఎక్కువే ఉండవు కొబ్బరి నీళ్ళల్లో, కొవ్వు కరుగుతూనే ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా కడుపు మార్చి ఒంటి గంటకి పన్నెండు మధ్యలో మీ ఇష్టం, కుదిరే దాన్ని బట్టి సమయం అనుకూలం చూసుకోండి. ఒక పుల్క, రెండు పుల్కాలు కూడా వద్దు, ఒక్క పుల్క రెండు పొరలు వచ్చేటట్టుగా పుల్కా కాల్చుకోండి ఫ్లేమ్ మీద పెట్టేసి అట్లా. వెజిటబుల్ కర్రీలో కొన్ని విత్తనాలేసి వండుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ప్రోటీన్ ఫుడ్ తినటం చాలా ఫ్యాట్ బర్న్ అవ్వటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకని కాబోలీ శనగలు, అప్పుడప్పుడు రాజ్మా గింజలు, చిక్కుడు గింజలు, బఠానీలు, అట్లాగే సోయా చిక్కుడు గింజలు, ఇట్లాంటి విత్తనాల్ని నానపెట్టుకుని పన్నెండు గంటలు కూరలు ఉడికేటప్పుడు రోజు ఒక గుప్పెడు గుప్పెడున్నర వేస్తూ ఉండాలి. ఒక్కొక్క పర్సన్కి నేను చెప్పేది. బాగా గింజలు ఎక్కువ వెళితే మీకు బాగా వీక్నెస్ రాకుండా కూడా బాడీకి ప్రోటీన్ బాగా అందుతుంది, బాగా ఫ్యాట్ మెటబాలిజం రెగ్యులేట్ అవ్వటానికి కూడా చాలా మంచిదన్నమాట. అందుకని మధ్యాహ్నం అట్లాంటి కూర వండుకోండి, వెజిటబుల్స్లో విత్తనాలు వేసేసి. ఇక ఆకుకూర కందిపప్పు పెసరపప్పు వేసి వండుకోండి. ఈ కూరలు కొద్దిగా ఎంత చప్పగా మనం చూపించే పద్ధతులు అయితే ఇంకా మరీ బాగా తగ్గుతారు. లేనప్పుడు ఏదో వేసానని పేరుకి ఇంత ఉప్పు ఇంత తాలింపు వేసుకు చప్పగా వండుకుని అర కేజీ నుంచి ముప్పావు కేజీ కూరలు పెట్టుకోవాలి ఒక్క పుల్కాలో. పై పొర తుంపండి, చిన్న చిన్న ముక్కలు కూర ఎక్కువ పెట్టుకోండి, కింద పొర తుంపండి, మళ్ళీ కూర ఎక్కువ పెట్టుకోండి.
అంత కూర తినేసి ఒక్క కప్పు పెరుగు వాడుకోండి. ఇది లంచ్. బ్రేక్ఫాస్ట్ కలిపి కాబట్టి బ్రంచ్ అనుకోండి, లేట్ బ్రంచ్ ఒంటి గంట దాకా కొవ్వు కరుగుతుంది, అప్పుడు ఇట్లా తినేస్తారు. ఈవినింగ్ సిక్స్కి మీకు ఆకలేస్తూ ఉంటుంది, సిక్స్ సిక్స్ థర్టీ కల్లా. ఆ సమయంలో కాస్త నానపెట్టిన డ్రై నట్స్ కొన్ని, మొలకలు కొన్ని, పండ్లు, ఇలాంటి డిన్నర్ తినేసేయండి. సెవెన్ లోపు డిన్నర్ ముగించండి, ఇది మంచిది. ఆహార విషయంలో ఇది మార్పు చేసుకోండి ఫస్ట్. అంటే ఒంటి గంట నుంచి సెవెన్ వరకు అంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, సెవెన్ అవర్స్ లోపు మీరు తినేస్తారు. అంటే వన్ టు సెవెన్ లోపు మీరు తినేయాలి రెండు సార్లు ఆహారం, గుర్తుపెట్టుకోండి. మరి ఇలా తినేస్తే మీకు పదిహేడు గంటలు ఇక నోరాడించకుండా తాళం వేయాలని గుర్తుపెట్టుకోవాలి. ఈ నియమం కఠినంగా ఆచరిస్తే ఫ్యాట్ లాస్, Weight Loss బాగా జరుగుతుంది. ఇక రెండోది Exercise విషయానికి వస్తే, మీరు రోజు ఒకే రకం Exercise చేసినప్పుడు Weight Loss ఆగిపోతుంది. అందుకని ఇప్పుడు ఈరోజు జాగింగ్ చేస్తారు, రేపు ఎక్సర్సైజులు, రకరకాల ఆసనాలు చేయండి, ఎల్లుండి సూర్య నమస్కారాలు బాగా చేయండి, ఆ తర్వాత రోజు ఏదైనా గ్రీన్ జిమ్ లాంటివి చేయండి, ఇంకో రోజు స్విమ్మింగ్ చేయండి, ఇంకో రోజు జాగింగ్ చేస్తూ ఉండండి. అట్లా అంటే ఒకరోజు మనం కూడా చూపిస్తున్నాం కదా టీవీలో ఎక్కువగా, యూట్యూబ్లో కూడా వర్కౌట్స్ ఎక్కువ, ఇట్లాంటివి వర్కౌట్స్ కూడా రకరకాల వర్కౌట్స్ మారుస్తూ ఉండండి. రోజు వెరైటీ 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 మారుస్తూ వెళ్ళండి. అట్లా ఒకే రకంగా చేసినప్పుడు బాడీకి అది అలవాటు అవుతుంది. రోజు ఇట్లా మార్చినప్పుడు ఫ్యాట్ లాస్, Weight Loss బాగా జరుగుతుందన్నమాట. గంటన్నర సేపు కష్టపడాలని నియమం పెట్టుకోండి. వెయిట్ తగ్గట్లేదు అనుకున్న వారు వ్యాయామ సమయాన్ని ఇంకొక అరగంట పెంచండి ఇంతకుముందు చేసిన దానికంటే, అప్పుడు రిడక్షన్ స్టార్ట్ అవుతుంది. వెరైటీస్ మార్చటము, సమయం ఒక హాఫ్ అన్ అవర్ ఇంక్రీజ్ చేయటము, ఇది గనక చేస్తే మళ్ళా నెలకు రెండు కేజీలు మూడు కేజీలన్నా తగ్గటం మొదలెడతారు మీరు మళ్ళీ. ఇటు డైట్ అండ్ Exercise ఈ రెండింటిని చేంజ్ చేస్తే హెల్దీగా ఫ్యాట్ లాస్, Weight Loss మీలో జరుగుతుంది. నిరుత్సాహపడకుండా ప్రతి నెల కష్టపడి ఇట్లా చేయండి. మీరు ఆశించిన ఫలితం, ఆశించిన షేప్ వచ్చే వరకు మీరు పొందే అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.